నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని వక్రగతి జరగబోతోంది. అబ్సల్యూట్లీ జూన్ 29th start కాబోతోంది. ఆల్మోస్ట్ 4.5 మంత్స్ కూడా శని వక్రగతి జరగబోతోంది. డెఫినెట్ గా 4.5 నెలల పాటు శని వక్రించి ఉండబోతున్నారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇస్తోందో ఇవాళ మనం చర్చించుకుందామా? చెప్తారా?
తప్పకుండా అండి, చర్చించుకుందాం.
రైట్, సో చెప్పండి.
శని వక్రగతి జూన్ 29న మొదలయ్యి 139 రోజులు ఉంటుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ మొదలైపోయింది దాని ఎఫెక్ట్.
అవునా,
డోర్ బయట ఒక మనిషి నుంచున్నాడు, ఇంకా ఎంటర్ కాలే, కానీ మనకు తెలిసిపోయింది ఆయన ఉన్నాడు అని.
ఆయన ఉన్నారు అని. రైట్,
మీకు వృషభ రాశి గురించి నేను చెప్పినప్పుడు మీకు అది అర్థమవుతుంది.
షూర్.
సో ఈ శని వక్రగతి, సో what is వక్రగతి?
Right,
వక్రగతి అంటే ఏమిటి? నేను క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు నాకు బాగా గుర్తు, నన్ను లేపి అడిగారు, what is retrograde అంటే, వక్రగతి అంటే ఏంటి?
retrogression.
నాకు తెలీదండి అని చెప్పా.
అంటే మీరు క్లాసెస్ నేర్చుకునేటప్పుడు
నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంటాను నేను,
అదేమిటి ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కాదు జనరల్గా.
అప్పుడు
సో ఎవరిని ఏదైనా అడిగితే అట్లా సరదాగా చెప్తూ ఉంటాను.
ఓకే ఓకే
సో వక్రగతి అంటే ఏంటి అవినాష్? నాకు తెలియదు సార్. ఓకే నేర్పిస్తానని చెప్పి బోర్డు మీద రాశారు మా sir.
Okay.
CDR, confusion, duality, repetition. అంటే పిచ్చి పిచ్చిగా చేయడము, డువాలిటీ రెండు పనులు ఒకటేసారి చేయడము, రిపిటీషన్ చేసిన పని మళ్ళీ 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 చేయడం, అంటే శుద్ధి చేసుకోవడం.
చేస్తూ
ఇప్పుడు ఒక పని మన వల్ల అవ్వట్లేదు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, 6, 8, 9, 10, 20, 30 సాధించి తీరుతాడు, శుద్ధి జరుగుతుంది శని వక్రగతిలో.
ఓకే.
ఎందుకంటే సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్. ఒకడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడైపోతాడు. ఒకడు నేను పోరాడతానని చెప్పి మళ్ళీ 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 దాన్ని ఏమంటారు అది, ఇంకా try and try till you die, అదే until your success.
Until you success, లేకపోతే try try until you success అని కూడా.
Correct, die కాదు, అంటిల్ you success వచ్చేదాకా. అంటే విపరీతమైన ప్రయత్నం, అంటే విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. 12 రాసులు వాళ్ళు ఈసారి విపరీతంగా కష్టపడతారు, మామూలుగా కాదు, ఇట్లా అట్లా కాదు.
రైట్.
ఈ సమయం 139 రోజులు మనిషిని బాగా కష్టపడుతుంది శని, కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తుంది.
యా.
ఎవరైతే శుద్ధి చేసుకోవాలనుకుంటున్నానో వాళ్ళకి రిపిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే డువాలిటీ అంటే రెండు పనులు చేస్తారు, ఒక పని కాదు, ఒకటేసారి రెండు పనులు చేయడం జరుగుతుంది ఈ పీరియడ్లో.
ఈ పీరియడ్లో.
అంటే మీరు మీ తీసుకున్న నిర్ణయం శని మీతో ఆడుకుంటుందా లేకపోతే మీరు శనితో ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది పాయింట్. సో ఇది శని వక్రగతి.
రైట్.
శని వక్రగతి కాబట్టి ఎవరైనా ఏమనుకుంటారు, అమ్మా శని అంటే నాకు భయము, నేను దీంట్లో నుంచి ఎట్లయినా బయటపడాలి అని చెప్పేసి నేను ఏం చేయాలి గురుగారు అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోండి, ఒక త్రిశూలం తీసుకోండి. మామూలుగా శని మామూలు గతిలో వెళ్తున్నప్పుడు శివలింగానికి చేస్తాం, ఇది వక్రగతి కాబట్టి త్రిశూలం తీసుకోవాలి. 6 ఇంచెస్ త్రిశూలం, సిల్వర్ త్రిశూలం తీసుకోవాలి. సో 6 ఇంచెస్ సిల్వర్ త్రిశూలం తీసుకొని దాని మీద మీరు అభిషేకం చేయొచ్చు.
ఓకే.
పాలు, పెరుగు, నీళ్ళు మీ ఇష్టం.
రైట్.
సాటర్డే రోజు చేస్తే అద్భుతం, లేకపోతే 29వ రోజు ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు వక్రగతిలో శని మహారాజులు కాబట్టి ఆ రోజు చేసుకోవాలి.
స్టార్ట్ అవుతున్న రోజు
ఇంకోటి, కొంతమందికి ఆగిపోయిన పనులు ఉంటాయి, ఈ టైంలో మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, అవుతాయి.
అవుతాయి. ఓ ట్రిక్కీగా ఉందే.
ఎవరికైతే యా
పనులు అవ్వవు ఒకటి, రిపీటేషన్ ఉంటుంది, కానీ ఆగిపోయిన పనులు మాత్రం అవుతాయి. నైస్.
ఇప్పుడు వెనకాల ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం ఆగిపోయింది పని, మళ్ళీ అవకాశం దొరికిందిరా నీకు ఈసారి ట్రై చేసుకో, అవకాశం వాడుకో.
రైట్. రైట్. అది ఎవరికి అనేది ఇప్పుడు రాశి ఫలితాల్లో మనం తెలుసుకుందాం.
అది ఎవరికి అందరికీ చెల్లుతుంది ఒకటి, ప్లస్ ఎవరికి ఏ డైరెక్షన్లో చెల్లుతుంది అంటే ఏదో పెళ్లి సంబంధం అయిపోయి ఉంటుంది, మళ్ళీ దానికి ఒకసారి ట్రై చేయి.
అందరికీ కూడా వస్తుంది
ఒక్కొక్క మనిషికి వాళ్ళ రాశి తగ్గట్టు వాళ్ళు ఏమి చేసుకుంటే, ఏ పని ఆగిపోయి ఉంటే పూర్వంలో ఇప్పుడు చేసుకుంటే అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది మనం చూస్తాం తప్పకుండా.
అనేది ఇప్పుడు చూద్దాం తప్పకుండా.
తర్వాత ఇంకా చెప్పాలంటే ఈసారి శని వక్రగతిలో ఎవరైనా, శని అంటే శివుడు, శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అరుణాచలం కానీ కాశీ కానీ వెళితే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీ ఆగిపోయిన పని కావచ్చు, లేకపోతే ఈసారి కొత్తగా మొదలుపెట్టే పని కావచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్.
శని వక్రగతి అంటే స్పెషల్ శివుడికి, not like normal. So double energy పుంజుకొని ముందుకెళ్తున్నట్టు శని వక్రగతి అంటే ఒక ఫోర్స్తో.
రైట్.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక మనిషి ఒక అడుగు వెనకలేసి వెళ్తున్నాడు వెనకల డైరెక్షన్లో, ఒక అడుగు, ఇప్పుడు సింహం 4 అడుగులు,
వెనక్కేసి శక్తిని పుంజుకుంటుంది ముందుకే.
ఎస్ మీరు కరెక్ట్ చెప్పారు, శక్తిని పుంజుకుంటుంది. సో స్పెషల్ టైం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీరు ఆ కాశీలో దర్శనం చేసుకోండి, అరుణాచలంలో దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, ముందుకెళ్ళండి. ఎవరికైనా సీరియస్గా ఈ శని వక్రగతి తీసుకోవాలని ఉంటే బటుక భైరవ అనుష్ఠానం లేకపోతే సాధన ఒక గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో బటుక భైరవ లేకపోతే శివుడు
రైట్. ఇక ద్వాదశ రాశి ఫలితాలు కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం.
మరి కన్యా రాశి వారికి శని ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారండి?
కన్యారాశులకి చాలా ఇంట్రెస్టింగ్ టైం. కన్యారాశి వాళ్ళు ఏం చేస్తారంటే బేసికల్గా ఇప్పుడు karma related to children and out of horizon thoughts. అంటే ఇదేనా నేను రోజువారీ ఆఫీస్కి వెళ్తున్నాను, డబ్బులు వస్తున్నాయి, ఇది కాదు, మా పిల్లల్ని నేను బాగా చూసుకోవాలి, మా పిల్లోడిని నేను బాగా చదివించాలి, మా పిల్లోడిని నేను ఏదో ఒకటి చేయాలి. ఇదొక యాంగిల్ అయితే, ఇంకో యాంగిల్లో ఏం ఆలోచిస్తాడు, ఈ జాబ్ ఏందబ్బా, బిజినెస్, రోజు షాప్కి వెళ్తున్నాను వస్తున్నాను, డబ్బులు వస్తున్నాయి,
చిన్న వైరాగ్యం ఉంది,
వైరాగ్యం,
వస్తుంది, ఉంటుంది.
ఆ వైరాగ్యం ఉంటుంది. నేను ఎందుకు చేస్తున్నా, నేను ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా వింటే నాకు మనసులో హ్యాపీగా ఉంది, నేను ఇది దుర్గ మంత్రాలు చదువుతున్నా, కాళీదేవి గుడికి వెళ్తున్నా, నాకు హ్యాపీగా ఉంది. లేదంటే నేను ఒంటరిగా కూర్చొని అనుష్ఠానం చేస్తున్నా, నాకు కాలభైరవ అదే బటుక భైరవ అనుష్ఠానం చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ డబ్బులు వస్తున్నాయి పోతున్నాయి, నేను ఇంటికి వస్తున్నా, టీవీ చూస్తున్నా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నా, ఇది కాదు. నేను హ్యాపీగా ఉండాలి, మా పిల్లవాడు కూడా హ్యాపీగా ఉండాలి. First happiness. డబ్బున్నోడు గొప్పోడు కాదు, ఎవరికైతే హ్యాపీనెస్ ఉందో జీవితంలో వాడే గొప్పోడు. సో ఈ కన్య వాళ్ళు ఈసారి మెయిన్గా పిల్లలు, ఆ పిల్లాడి మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. పిల్లాడిని ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు స్కూల్ జాయిన్ అయ్యే టైం యాక్చువల్గా ఈ స్కూల్ జాయిన్ చేయాలి, వీళ్ళు ఫీజు సెటిల్ చేసేయాలి, బుక్స్ కొనివ్వాలి, వీళ్ళకి మంచిగా చదువు చెప్పాలి, మంచి ట్యూషన్లో పెట్టించేయాలి, వీడిని కరెక్ట్ సెట్ చేసేద్దాం, వీడిని ఒక యాంగిల్లో పెడదాము, వీడిని మారుద్దాము, మార్కులు తీసుకురావాలి. అలానే క్యారెక్టర్ బిల్డింగ్ కూడా చేయాలి. జీవితంలో మార్కు రావడం కాదు, చిన్న పిల్లోడికి మనం మర్యాద నేర్పించాలి, పద్ధతి నేర్పించాలి. ఇవన్నిట్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. ప్లస్ 12th house investment కూడా వస్తుంది కాబట్టి నేను ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, నేను ఏ స్టాక్స్లోనో ఏదైనా భూమి కొంటే రేపు మా పిల్లోడికి కలిసి వస్తుంది అనేది ఉంటుంది. అంటే 5వ ఇంటికి 12వ ఇంటికి కనెక్షన్ ఉంటుంది, ఏది సపరేట్ ఉండదు, మన జీవితాలన్నీ కనెక్టెడే. సో నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తా మా పిల్లోడి కోసం, ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపు నాకు వృద్ధాప్యంలో నాకు కూడా కలిసి వస్తుంది.
సో ఫస్ట్ ఐసోలేషన్ ఒకటి, ఆ బటుక భైరవ అనుష్ఠానం ఒకటి, ప్లస్ ఇన్వెస్ట్మెంట్ చేసేద్దాం. రేపు ఎల్లుండి 10-20 ఏళ్ళ తర్వాత నేను జాబ్ చేయగలనో లేదో నాకు తెలియదు. ఇప్పుడు నాకు 50 ఏళ్ళు ఉన్నాయి, రేపు 70 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏం జాబ్ చేస్తాను? నేనేదో తీర్థయాత్రలకు వెళ్తాను, నేనేదో అభిషేకాలు చేయించుకుంటాను, నేనేదో హ్యాపీగా ఉండాలి. మా పిల్లోడికి రేపు పెద్ద ఎంబీఏ కాలేజీలో వేస్తే ఫీజులు కట్టాలి, డబ్బులు కావాలి. సో బేసికల్గా చిన్న పిల్లల మీదనే ఉంటుంది. లేకపోతే అనాథాశ్రమాలు వెళ్ళాలి, చిన్నపిల్లలకి బట్టలు, ఫుడ్ ఇవ్వడము. కొంతమంది అయితే ఈ లోపల ఉన్న స్ట్రెస్ బయటికి రావడానికి ఫన్ యాక్టివిటీస్ చేస్తారు. ఆటలు, పాటలు, సినిమాలు, మాల్కి వెళ్ళడము, ఆడుకోవడము, ఇది అది, క్రికెట్, స్పోర్ట్స్, అంత స్ట్రెస్ రిలీఫ్. అంటే ఈ రోజువారి పని నాకు వద్దబ్బా, నేను చేయనబ్బా అని ఫిక్స్ అయిపోయి, అంటే ఈ 140 డేస్లో కొంచెం వీళ్ళు ఎంజాయ్ చేద్దామని ప్లాన్ చేస్తారు,
ఎంజాయ్ చేస్తారు కూడానా?
ఎంజాయ్ చేస్తారు కూడా, ప్లాన్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. అంటే రిలీఫ్ ఇస్తారు వీరికి, రిలాక్స్ అయిపోతారు హ్యాపీగా.
రిలాక్స్ అయిపోతారు ఇంకా.
ప్లస్ దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మంచి జరుగుతుంది ఫ్యూచర్లో. ఇప్పుడు చేస్తున్న పనికి రేపు ఫ్యూచర్లో చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఫ్యూచర్లో లాంగ్ టైంలో మనకు 12,000 వాళ్ళు ఉన్నాడు కాబట్టి మెయిన్గా ఇన్వెస్ట్మెంట్లు రిలేటెడ్ ఉన్నాయి కాబట్టి మంచి జరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. సో వీళ్ళకి ఏ రకమైన గొడవ లేదు.
రైట్.
సో ఇంకా వీళ్ళు రెమెడీ చెప్పుకోవాలంటే హైజీన్ పాటించాలి సార్ వీళ్ళు Kanya Rashi వాళ్ళు.
ఓకే, శుభ్రంగా ఉండాలి.
ఎస్, శుభ్రంగా ఉండాలి, హైజీన్ పాటించాలి అండ్ పనాల్ని బాగా చూసుకోవాలి. So these are the remedies. Main హైజీన్గా ఉంటే ఎప్పటికప్పుడు చాలా మంచిది, దేన్ని ఇగ్నోర్ చేయొద్దు.
రైట్, చాలా చక్కగా వివరించారండి. డెఫినెట్ గా ఒక రీఛార్జ్ అయ్యేటటువంటి ఒక పరిస్థితి ఉంటుంది వీళ్ళకి. స్ట్రెస్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది అని చెప్తున్నారు ఈ పర్టికులర్ పీరియడ్ కన్యా రాశి వారికి. రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే.